హాయ్ అండి అందరికీ, నేను మీ సునీత. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. యాక్చువల్లీ ఏంటమ్మా ఏదో forest కి వెళ్ళిపోయినట్టున్నావే అనుకుంటున్నారు కదా, forest కి వెళ్ళాను. నిజానికి forest కి forest లో పని కోసం కాదు, forest లో నుంచి వెళ్తే పని అనమాట. అదే తిరుపతికి వెళ్తున్నాను. నిజానికి మీకు ఈ రోడ్డు తెలుసా? తెలిస్తే నాకు కామెంట్ చేయండి, తెలియకపోతే తెలుసుకోండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రోడ్డు జర్నీ. నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. యాక్చువల్లీ రైనీ సీజన్ అబ్బా ఎంత బాగుంటుందబ్బా ఈ forest లో జర్నీ, వాటర్ ఫ్లో, పక్షులు అరవటం ఎంత బాగుంటుందో. ఒకసారి ఈ వీడియో చూడండి, మీరే ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ నాకు కామెంట్ తప్పకుండా చేస్తారు.
అడ్వెంచర్. మంచి సౌండ్ కదా, వింటున్నారా? నేనైతే చాలా రోజులైందబ్బా ఈ సౌండ్ విని. వాటర్ ఫ్లో అయితే సూపర్ ఉందే. వాటర్ కూడా చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో. ఇది చూసారా, స్నేక్ లా ఉంది కదా. నాకైతే ఇది చూడగానే చాలా భయం వేసింది. ఈ చెట్టు అయితే అసలు ఎంత ఇలిగా పోయిందో. సి, anaconda ను చూసినట్టుంది కదా.
సో చూసారు కదా అసలు ఆ వాటర్ ఫ్లో, అక్కడ చెట్టు. నిజంగా నేనైతే ఫస్ట్ చూసి ఏంటి ఇక్కడ anaconda ఉంది పరిగెడదాం అనుకున్నాను, కానీ తర్వాత తెలిసింది అది ఒక చెట్టు యొక్క కాండం అని. చూసారు కదా వాటర్ ఎంత క్లియర్ క్లియర్గా ఉన్నాయి కదా. అంటే నేను చాలాసార్లు చూసాను, ఒక టూ త్రీ టైమ్స్ మేము ఈ దారిని వెళ్ళామన్నమాట. ఈ తిరుపతి ఈ ఇటు సైడ్ ఉండే యూత్ అంటే చాలామంది కూడా, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కూడా చాలామంది ఇక్కడికి వచ్చి ఫోటోషూట్స్ చేసుకుంటూ ఉంటారు. అంత బాగుంటుంది ఇక్కడైతే. వాటర్ చాలా క్లియర్గా ఉంటుంది, క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఫ్రీగా ఉండి ఆ బోర్ కొడుతుంది అని అనుకున్న వాళ్ళు తిరుపతి నుంచి కొంచెం డిస్టెన్స్ అనమాట, ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. సో రంగంపేట దగ్గరకు వచ్చేస్తే మీకు దగ్గరే పడుతుంది అనమాట. అక్కడికి వస్తే ఈ వ్యూ అయితే మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు. చాలామంది కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, ఫోటోషూట్లు కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. అంత బాగుంటుంది forest. వచ్చేటప్పుడు మర్చిపోకుండా ఇదిగో ఉన్నాయిగా మంకీస్, వాటి కోసం మంచి ఫుడ్ తీసుకైతే వచ్చేయండి. పాపం వాటికి ఇక్కడ ఏం దొరకదు. నాకు నిజానికి ఈ forest కి ఎప్పుడు రావాలంటే ఇష్టం తెలుసా, రైనీ సీజన్లో. ఎందుకంటే పచ్చగా ఉంటుంది, కోతులకు ఫుడ్ దొరుకుతుంది, వాటర్ ఉంటుంది, ప్లస్ చూడడానికి వ్యూస్ బాగుంటుంది, ఫ్రెష్ ఎయిర్ వస్తూ ఉంటుంది, పచ్చని చెట్లు చాలా బాగుంటుంది అనమాట. అదే సమ్మర్లో అనుకోండి, ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన చెట్లు, పాపం కోతులు అయితే పాపం ఎవ్వరి బండి వచ్చినా కూడా ఆపుతూ ఉంటాయి. ఒకసారి అయితే మీరు నమ్మరు, మమ్మల్ని ఒక కోత అయితే ఆపింది. చెయ్యి చెయ్యి ఇట్టా ఊపుతాం కదా మనం ఆటో నిలిపినట్టు, అట్ట మా బండిని ఆపింది అనమాట. ఆపి మరి మేము ఏదో ఆరెంజెస్ అనుకుంటా, ఆరెంజెస్ తీసుకొని ఉంటే ఆరెంజెస్ కూడా తీసుకునింది అది. సో మీరు ఒకవేళ వచ్చేటట్టు ఉంటే ఇక్కడ కోతులు కూడా కొంచెం ఫుడ్ తీసుకురండి. చాలామంది తీసుకొచ్చి పెడుతూ ఉంటారు, చూశాను. బిస్కెట్ ప్యాకెట్స్ తెచ్చింటారు, ఫిఫ్టీన్ ట్వంటీ బిస్కెట్స్ ప్యాకెట్ కూడా తెచ్చి వాటికి వేస్తున్న వాళ్ళు కూడా ఉంటారు. సో రోడ్ అనేది కొంచెం సింగిల్ రోడ్ కాబట్టి వెహికల్స్ అనేవి ఎక్కువ రావు, కానీ వస్తున్న వాటికి కొంచెం దగ్గర కేర్గా ఉండాలన్నమాట. రోడ్ అయితే చాలా బాగుంటుంది, అక్కడక్కడ కొంచెం బాగలేదంతే. నిజానికి మీరు నమ్మరు, ఇప్పుడు మీకు కనిపించింది ఏ చెట్టు చెప్పండి, రేగి చెట్టు అనమాట. అసలు ఇక్కడ కోతుల దగ్గర అయితే బండి ఆపినామా, అయ్యో బండ్లు ఎక్కేస్తాయి అవి. కొంచెం దూరంగా వెళ్ళి మనం ఏమైనా తెచ్చుకుని అంటే అక్కడ వేసేయాలన్నమాట. సరే, ఇంతకీ నేను ఇందాక చెప్పా కదా ఈ చెట్టు గుర్తుందా ఏంటో చెప్పండి అని చెప్పి, ఆ చెట్టు అయితే రేగి చెట్టు. అసలు మీరు నమ్మరు, ఈ దారి మొత్తం రేగి చెట్లే అనమాట. వాటి సీజన్ వచ్చిందంటే జనాలు అక్కడైతే సంచులు పట్టుకొని ఉంటారు, ముసలి వాళ్ళు కావచ్చు, అదే మనది మనము టౌన్లలో అమ్ముకోవడానికి వస్తారు కదా, వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటారు. నేనైతే ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ని చూసాను లాస్ట్ ఇయర్, ఏరుకుంటూ ఉంటారనమాట. చింత చెట్లు కూడా చాలా ఎక్కువ ఈ రోడ్లో. ఆ రేగిపళ్ళు కూడా చాలా అంటే చాలా పెద్ద సైజు ఉంటుంది, మనం మామూలుగా తింటాం చూడండి ఆ సైజు వస్తుంది. ఎంత బాగుంటుందో స్వీట్గా, చాలా బాగుంటుంది. అసలు ఇక్కడ చూసారా ఎంత బాగుంది క్లైమేట్ కదా. ఇక్కడ నుంచి అయితే కొంచెం విలేజెస్ స్టార్ట్ అవుతాయి. ఒక వన్ అవర్ ట్రావెల్ చేశాక విలేజెస్ స్టార్ట్ అవుతాయి. ఇక్కడ దగ్గరలో ఒక అంగడి అయితే వస్తుంది. ఇక్కడ మనకు టీ, కాఫీ, నన్నారి ప్లస్ అన్నీ దొరుకుతాయి. స్నాక్స్ ఏమైనా తినాలంటే ఇక్కడ దొరుకుతుంది. అంటే మేము మార్నింగ్ సెవెన్ థర్టీకి అట్లా బయలుదేరామన్నమాట. కాబట్టి సో అతను అప్పటికి తీయలేదు, ఎయిట్ అయ్యింది టైము. సో అక్కడ తీయలేదనమాట. మేము ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మాకు ఏమైనా వాటర్ బాటిల్ కావాలన్నా, కూల్ డ్రింక్స్ కావాలన్నా, టీ తాగాలన్నా అన్నీ కూడా ఇక్కడే తీసుకుంటాం అనమాట. సో రోడ్ అంతా బాగుంది, కొంచెం అయితే బాగలేదనమాట. మీరు చెప్తున్నా కదా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. అఫ్ కోర్స్ మీరు ఈ తిరుపతి నుంచి సదుం, నెక్స్ట్ సోమల, పుంగునూర్, నెక్స్ట్ కల్లూరు, ఈ మంగళంపేట, ఈ ఇలా వచ్చేవాళ్ళు అనమాట. వస్తే ఈ జర్నీ అయితే సూపర్గా ఉంటుంది. చూసారా రేగి చెట్లు ఎంతో బాగుంటుంది తెలుసా టేస్ట్. ఎంతైనా నేచర్ ఫుడ్డే వేరబ్బా. ఇంకేం చేస్తాం చెప్పండి. వాటర్ చూసారా ఎంత క్లియర్గా ఉన్నాయి. అదే వాటర్ మనం టౌన్లో చూస్తాం అసలు, అబ్బా మురికి నీళ్ళతో రోడ్లన్నీ నిండిపోయి ఉంటాయి. అంత క్లియర్ వాటర్ నేను ఎప్పుడో చిన్నప్పుడు మా ఊర్లో అయితే కొంచెం మా ఊరు హైట్లో ఉంటుంది అని చెప్పా కదా, డౌన్కి పడుతూ ఉంటుంది వాటర్. అప్పుడు విన్న సౌండ్ ఫస్ట్ టైం ఇక్కడ వింటున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ కూడా అంత వర్షాలు ఏం పడలేదు మా సైడ్. సో ఈ సైడ్ ఈసారి చూసామన్నమాట.
ఈ బ్రిడ్జెస్ దగ్గర చాలా వరకు త్రీ ఫోర్ బ్రిడ్జెస్ వరకు కట్టున్నారు. వాటర్ ఫ్లో అనేది ఎక్కువగా ఉంది ఈసారి, ఎందుకో వాటర్ బాగా పడింది కదా. చూసారా రేగిపళ్ళు? మీకు నచ్చితే ప్లీజ్ ఒక్కసారి విజిట్ చేయండి. మీరు తప్పకుండా ఈ రోడ్ జర్నీని ఎంజాయ్ చేస్తారు. ఓకే, అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you very much. And subscribe చేసుకునే వాళ్ళకి please do subscribe to this channel and support me please. Next ఈ రోడ్ అంతా కూడా కోతులు, మీరు ఎండ్ అయ్యేంత వరకు కోతులు వస్తూనే ఉంటాయి. అక్కడక్కడ విలేజెస్ కొన్ని స్టార్ట్ అవుతాయి. సో అప్పటి వరకు కోతులు అనేవి ఉంటాయి. చూసారు, ఇవన్నీ కూడా రేగిపళ్ళ చెట్లే. ఇక్కడ నుంచి ఇంకంతా అవే చింత చెట్లు, రేగిపళ్ళ చెట్లు చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. సో మీరైతే ఖచ్చితంగా ఈ జర్నీ అయితే ఎంజాయ్ చేస్తారు. మేబీ మీరు దగ్గరగా ఉంటే ఒక సండే మీరు ఫ్రెష్ కొంచెం ఫ్రెష్గా ఫీల్ అవుదాం అనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఫ్రెష్ ఎయిర్ని ఆస్వాదించవచ్చు. అంత బాగుంటుంది జర్నీ అయితే. నాకైతే చాలా ఇష్టం. అందులోనూ రైనీ సీజన్లోకి రావాలంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. చాలామంది ఇక్కడ ఎంప్లాయీస్ అందరూ చాలా వరకు ఈ రోడ్నే యూజ్ చేసుకుంటారు. ఎందుకంటే మేము మామూలుగా పీలేరు, నెక్స్ట్ బాకరాపేట అలా వెళ్తామన్నమాట. కానీ మాకు ఈ రోడ్ తెలిసినప్పటి నుంచి ఎప్పుడు ఇదే ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే ట్రాఫిక్ తక్కువ, వెహికల్స్ ఉండవు అస్సలు. సో కొంచెం ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు హ్యాపీగా క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ. చూసారా చుట్టూ, నిజం చెప్తున్నాను అసలు చుట్టూ ఫారెస్టే, మధ్యలో రోడ్డు, అందులో అక్కడక్కడ పల్లెటూర్లు, భలే ఉంటుంది. నాకైతే ఆ పల్లెటూర్లను చూసినప్పుడంతా ఈ కేరళలో వీడియోస్ చూస్తూ ఉంటాం కదా యూట్యూబ్లో, అవే గుర్తుకొస్తాయి. అంత బాగుంటుంది అసలు. ఎప్పుడైనా కేరళకి వెళ్ళాలి. నేను ఊటీకి వెళ్ళినప్పుడు ఇక్కడ చూసారా అది రోజా పూల తోట వేస్తున్నారనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే ఒక్కొక్క విలేజ్ కొంచెం కొంచెం డిస్టెన్స్లో అయితే వస్తూ ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే మనం దగ్గర దగ్గర రంగంపేట దగ్గరకు వచ్చినాము. ఇదే అనమాట విలేజ్. చూసారా ఈ విలేజ్ అయితే చుట్టూ కొండలే. చూసారా, రైట్కి కొండలే, లెఫ్ట్కి, బ్యాక్, ఫ్రంట్ అన్నీ కూడా కొండలే. ఇంకా దగ్గర దగ్గర మనం రంగంపేట దగ్గరకు వచ్చాము. అవును, మీకు తెలుసా మన రంగంపేటకి తెలిసిన పొలిటికల్ లీడర్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళ హౌసెస్ కూడా ఈ వీడియోలో ఉన్నాయి, ఒకసారి చూడండి, ఓకేనా. యాక్చువల్లీ లాస్ట్ అంటే అదే చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ తమ్ముడు చనిపోయారు కదా, ఆ రోజైతే మేము ఇక్కడికే వచ్చున్నామన్నమాట.
కృష్ణయ్య.
సో ఆ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఇందాక చూసారా కొండ మీద మేఘాలు అయితే కూర్చో ఉన్నాయన్నమాట. కనిపిస్తుందా? కనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి ప్లీజ్. ఓకే, చూసారా ఎంత బాగుంది కదా. ఫస్ట్ టైం నేను మేఘాన్ని చూడడం.
నాకైతే కొంచెం హైట్ ఉన్న ప్రదేశాలకు వెళ్ళి డౌన్కి చూడాలంటే చాలా అంటే చాలా భయం. మీకు భయమైన విషయం ఏంటి చెప్పండి? నాకైతే హైట్స్ అంటే ఎక్కువ భయం అనమాట. సో చెప్పా కదా, అదే నారా రోహిత్ వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు అని చెప్పి వచ్చామని. ఆ రోజు కూడా తిరుపతిలో సమ్ వర్క్ ఉన్నింది. సో వచ్చున్నామన్నమాట. వచ్చినప్పుడు బా అసలు ఎంత ట్రాఫిక్, ఎన్ని కార్లు, పక్కనుండే పొలాలన్నీ కూడా కార్లతో నిండిపోయాయి అనిపించింది అనమాట. ఫ్యూచర్లో మేబీ పొలాలు ఇవన్నీ ఏమి ఉండవనుకుంటా, మనుషులు కొట్లాడు కొట్లాడు ఇలాగే అరేంజ్ చేసుకుంటారేమో అని. ఇక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదా, ఆయన దినాల రోజు సో ఇక్కడికి వచ్చున్నారనమాట. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఫ్యామిలీ అంతా ఆ టెంపుల్కి వచ్చున్నారు. అది శివుడి టెంపుల్. సో ఇది కనిపిస్తుంది కదా హౌస్, వైట్ కలర్ కాంపౌండ్, అదే అనమాట ఆయన ఇల్లు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు కూడా ఇద్దరు సెక్యూరిటీస్ అయితే ఉంటారు. సో మనకు కొంచెం భయం, కొంచెం స్పీడ్గా వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో అనమాట నారా రోహిత్ వాళ్ళ ఫాదర్ది ఇక్కడ మామిడి తోట కనిపిస్తుంది కదా. సో ఈ తోట లోపల చేశారనమాట దహనం అనేది. సో అప్పుడైతే మనం వచ్చున్నాం, కానీ చాలా రద్దీ జనాభా. యాక్చువల్లీ మేము అలో చేస్తారో లేదో పీలేరు సైడ్ నుంచి వెళ్దాము అని అనుకుంటున్నాము, కానీ అక్కడ స్టార్టింగ్లోనే చెప్పారు అలో చేస్తున్నారు వెళ్ళండి అని చెప్పేసి. సో ఎవ్వరికి ఇబ్బంది కాకుండా బాగా మెయింటైన్ చేశారు ఆ రోజు అయితే సెక్యూరిటీ అంతా. సో చూసారా, ఇవంతా కూడా నిండిపోయింది కార్లంతా. అసలు ఫ్యూచర్లో మేబీ ఇలాగే ఉంటుందేమో, పొలాలు ఏం కనిపించవు, బిల్డింగ్లు కార్లు అవే కనిపిస్తాయి అని అయితే ఒక్కసారి అనిపించింది. అన్ని కార్స్ వచ్చాయి. ఇప్పుడు వస్తుంది కదా ఒక స్కూలు, అదే ఎల్లో. సో ఆ స్కూల్లోనే అనమాట మన ఏపీ సీఎం గారు చదువుకున్న స్కూల్ ఇది. సో ఇదే అనమాట జిల్లా పరిషత్. అవును, మీకు ఇది చూసారా, రోడ్డు మీద ఏదో పూజ చేస్తున్నట్టు పెట్టున్నారు, అదేంటో నాకు కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. మా సైడ్లో అయితే లేదు, ఈ టూ విలేజెస్లో మాత్రమే నేను చూసాను, మిగిలిన ఎక్కడైతే ఉందో అయితే నాకు తెలీదు. ఇది కనిపించింది కదా విద్యానికేతన్ స్కూలు. ఇంకా ఇక్కడ కొంచెం పోతే ఇది ఎంబీయు, అదే మోహన్ బాబు యూనివర్సిటీ అనమాట. ఇదంతా అదే పెద్ద క్యాంపస్. సో I hope మీరు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకా మనం వెళ్ళాలి, ఇంకొక ట్వంటీ మినిట్స్ వెళ్తే మనకు తిరుపతి టచ్ అవుతుంది. సో అయితే వచ్చేసాము. మనకి దారిలో నేను చదువుతున్న కాలేజ్ కూడా కనిపిస్తుంది. సెవెంటీన్త్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, మరి ఎలా ఎలా రాయాలో ఏంటో. ఇప్పుడైతే ఇదనమాట మన college, K M M college of engineering and all. So ఈ కాలేజ్ అనమాట.
నెక్స్ట్ అయితే ఇంకా మనము ఇది శ్రీనివాస మంగాపురం. శ్రీనివాస మంగాపురంలో ఇక్కడ లెఫ్ట్ రైట్ సైడ్కి వెళ్తే చంద్రగిరి వస్తుంది. ఇటు పక్క కార్లు వెళ్తున్నాయి కదా, అది రైట్ సైడ్. లెఫ్ట్ సైడ్కి వెళ్తే శ్రీవారి మెట్లు, అంటే మనం అలిపిరి నుంచి కూడా ఎక్కచ్చు, నెక్స్ట్ శ్రీవారి మెట్ల నుంచి కూడా ఎక్కచ్చు అనమాట. సో ఇక్కడ నుంచి వెళ్తే కొంచెం తక్కువ స్టెప్స్ ఉంటాయంట. ఇలా వెళ్ళాలి, ఇలా రైట్ లెఫ్ట్కి. సో ఇప్పుడైతే మనం శ్రీనివాస మంగాపురం దాటేసాం. ఇదైతే చెర్లోపల్లి, తిరుపతి తెలియని వాళ్ళకైతే. సో ఇది చెర్లోపల్లి అన్నమాట, చెర్లోపల్లి సర్కిల్. ఇంకా తెలుసు కదా మనకు, రైట్కి వెళ్తే చంద్రగిరి, మనమైతే లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్ళి ఇంకా ఫ్లైఓవర్ ఎక్కితే మనం తిరుపతి వచ్చేసాం, దగ్గరలో ఉన్నాం. సో వచ్చేసాం, welcome to Tirupati. So ఈ ఫ్లైఓవర్ వర్క్ జరుగుతున్నప్పుడు అయితే చాలా ఇబ్బంది పడిపోయాం అబ్బా. అసలు బస్సులు కొంచెం అసలు ఇక్కడ నుంచి అలో చేయరు, ఎక్కడెక్కడో తిరుక్కొని వస్తుంది, చాలా ఇబ్బంది పడిపోయాం. ఎప్పుడా ఈ ఫ్లైఓవర్ కంప్లీట్ అవుతుంది అనుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. ఫైనల్లీ కంప్లీట్ అయిపోయి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ కూడా అయిపోతుంది, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా నరేష్ నేనైతే టిఫిన్ చేయలేదు, ఇంకా టిఫిన్ ఎక్కడ బాగుంటుందా అని డిస్కస్ చేస్తున్నాము. తన ఫ్రెండ్ ఎవరో చెప్పారంట టిఫిన్ ఒక ప్లేస్లో బాగుంటుంది వెళ్ళు అని చెప్పి. సో నరేష్ అయితే స్లోగా అతనికి ఫోన్ చేసి కనుక్కుంటున్నాడు, ఎక్కడ లొకేషన్ చెప్పు, ఇది అది అని చెప్పి. మనం వచ్చిన వర్క్ ఏంటి, టిఫిన్ ఎక్కడో ఒకసారి తినేయచ్చు కదా అంటే, లేదు లేదు నా ఫ్రెండ్ అక్కడే చెప్పాడు, అక్కడ బాగుంటుందంటే అక్కడే తిందాం మనం అని చెప్పి అయితే తీసుకెళ్తున్నాడు అనమాట. ఇంకా ఫ్లైఓవర్ అయితే దిగేసాము. ఇంకా కొంచెం సేపు వెళ్ళి మనము, ఇంతకీ మీకు వచ్చింది ఎందుకు చెప్పలేదు కదా, కొంచెం బ్యాంక్ వర్క్ ఉంది అందులోనూ, ప్లస్ మనకు సంక్రాంతి వస్తుంది కదా, జనవరి ఫస్ట్ కూడా వస్తుంది. సో షాపింగ్ చేసుకెళ్దాం కొంచెం అని చెప్పి అయితే వచ్చున్నాము. ఇది ఎస్వి యూనివర్సిటీ మెయిన్ గేట్ అన్నమాట. చూసారా, ఎస్వి యూనివర్సిటీ మెయిన్ గేట్ ఇది. ఈ ఇక్కడ రైట్కి వెళ్తే పద్మావతి కాలేజ్ వస్తుంది. చూడండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇలాగ స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. ఈ పూలు మీకు తెలుసా? తెలిస్తే ఈ పూలను ఏమంటారో కామెంట్ చేయండి. యాక్చువల్లీ నేను చెప్పా కదా, నేను సిక్స్త్ టు టెన్త్ అంతా హాస్టల్ అనమాట. సో మా హాస్టల్ గేట్ దగ్గర ఈ ఫ్లవర్స్ ఉండేటివి, అసలు ఎంత మంచి స్మెల్ వస్తాయి తెలుసా ఇవి, నాకు భలే ఇష్టం. సో ఈ పూలు చూసారా ఎంత బాగున్నాయి కదా. సో ఈ పూల పేర్లు ఎవరైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇదైతే ఆర్ట్స్ కాలేజ్. ఇంకైతే మనం వచ్చేసాము. ఇదైతే మ్యూజిక్ కాలేజ్ తిరుపతి. ఇంకా మనము ఈ సర్కిల్ని ఏమంటామంటే Balaji colony circle, sorry sorry G R T circle. ఇంకా మనమైతే స్ట్రైట్ వెళ్ళాలి. స్ట్రైట్ వెళ్తే నరేష్కి చెప్పేశారు, కోర్టు పక్కన ఉంటుంది భయ్యా టిఫిన్ సెంటరు, అక్కడికి వెళ్ళి తినేసేయి నువ్వు అని. సో ఇంకా వెతుకుతున్నాం అక్కడ ఎక్కడుందా ఆంటీ టిఫిన్ అంత బాగా చేసే ఆంటీ అని వెతుకుతున్నాం. వెళ్ళాలి. ఇదైతే తిరుపతి కోర్ట్. ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి.
అవును, మీకు తిరుపతిలో వేషాలమ్మ టెంపుల్ తెలుసా? ఇదే అనమాట వేషాలమ్మ టెంపుల్. అమ్మవారు రాత్రులు నడుస్తారని కూడా కథ ఉందన్నమాట. ఇది కథ అని కాదు, అది నమ్ముతారు ఇక్కడ. నేను కూడా చాలా వీడియోస్లో చూశాను, విన్నాను కూడా. సో ఇదే అనమాట వేషాలమ్మ టెంపుల్. వీలైతే ఈ టెంపుల్ని కూడా విజిట్ చేసి వెళ్ళండి తిరుపతికి వచ్చినప్పుడు. ఇంకొచ్చేసాం చూసారా, అక్కడ ఎవ్వరు లేరని అయితే వెళ్ళాం కానీ బాబోయ్ అక్కడైతే తినలేదు, పక్కన తినేసి వచ్చేసాం, అంత రద్దీ అయిపోయింది. ఇంకైతే షాపింగ్ చేసుకొని మనం బయలుదేరి వెళ్ళిపోవాలి. సరే కానీ ఈసారి మీరు బట్టలు కొనేసారా? కొనేసింటే కామెంట్ చేయండి. నాకైతే పింక్ షర్ట్ కావాలని అయితే అక్కని అడుగుతున్నాను. ఆమె అయితే మనమైతే జర్నీ చేసి చేసి బాగా నల్లగా అయిపోయాము, ఇంకేం చేస్తాం, తప్పదు. సరే అని చెప్పేసి ఎలాగో వచ్చాం కదా, బండి వాష్ చేసుకొని వెళ్ళిపోదామని చెప్పి అయితే వాష్ చేసుకున్నాం. వాళ్ళైతే వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. కానీ అయితే నాకైతే వాషింగ్ మా మాకైతే వాషింగ్ అనేది నచ్చలేదు, ఎందుకంటే సరిగ్గా వాష్ చేయలేదు అనిపించింది. ఇప్పుడైతే మనం కపిలతీర్థం నుంచి మనము ఇంటికి వెళ్ళిపోవాలి, బ్యాంక్ వర్క్ కూడా అయిపోయింది. సో ఇందాక చూపించా కదా, అదేంటో చెప్పండి, అదే వాటర్ ఫాల్. అబ్బా ఎంత బాగా పడుతుందో. సరే కానీ ఎలా ఎంజాయ్ చేస్తారా వీడియోని? మీరు వీలైతే విజిట్ చేయండి ఆ forest ని, అలాగే తిరుపతిని విజిట్ చేసినప్పుడు వేషాలమ్మ టెంపుల్ వెళ్ళండి. ఇదిగో ఇదే అలిపిరి, అందరికీ తెలిసిందే ఇది అలిపిరి. ఇంకా మనమైతే స్ట్రైట్ వెళ్ళిపోవాలి. సరే అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much. అలాగే మా ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. దయచేసి మీకు వీలుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నచ్చితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అప్పుడప్పుడు ఛానల్ని విజిట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండను ఉంటాను. నేను మీ సునీత, బాయ్.